Welcome to R5TV news. గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వ వైద్య కళాశాల, సర్వజన ఆసుపత్రి, ప్రభుత్వ డెంటల్ కళాశాల, నర్సింగ్ కళాశాల ఇలా మొత్తం campus sanitation security sub contract తెచ్చుకొని దాదాపు 300 మంది ఉద్యోగులతో పనిచేయించుకుంటూ వారికి వేతనాలు సకాలంలో చెల్లించకపోగా వేతనాలు అందరికీ ఒకే విధంగా కాకుండా ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఇవ్వడం జరుగుతున్నది. ఇదేమిటి అని ప్రశ్నిస్తే వారిని బెదిరించడం లేదా విధుల నుండి తొలగించడం జరుగుతుంది. గతంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కడప పర్యటన సందర్భంగా వచ్చినప్పుడు కొందరు సెక్యూరిటీ సిబ్బంది తమకు వేతనాలు సకాలంలో అందడం లేదు, అలాగే ప్రభుత్వం ఇస్తున్న వేతనాలు కాకుండా తన నచ్చిన విధంగా ఇస్తున్నారని వినతి పత్రం సమర్పించారు. ఈ విషయం తెలుసుకున్న సదరు కాంట్రాక్టర్ వారిని విధుల నుండి ఇద్దరు సెక్యూరిటీలను, ఒక సూపర్వైజర్ ను విధుల నుంచి తొలగించారు. సదరు ఉద్యోగులు విషయంపై అధికారులకు విన్నవించగా వారు కూడా కాంట్రాక్టర్ కు వత్తాసు పలకడం గమనార్హం. అంతేకాదండోయ్, తనకు రాజకీయ పలుకుబడి కూడా ఎక్కువగానే ఉందని, అందుకే చేసేదేమీ లేక ఉద్యోగులు బానిసల్లాగా పనిచేస్తున్నామని వాపోతున్నారు. కాబట్టి అధికారులు సదరు కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
విధుల్లోకి, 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 విధుల్లోకి.
బాలనాయుడిని వెంటనే, కార్మికులను వేధిస్తున్న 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 బాలనాయుడిని వెంటనే, అకారణంగా తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి, అకారణంగా తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి, అకారణంగా తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి చెల్లించాలి. 14 సంవత్సరాలుగా బకాయిలున్న పిఎఫ్ ఈఎస్ఐని చెల్లించాలి. 14 సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న ఈఎస్ఐ పిఎఫ్ ను చెల్లించాలి. 14 సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న పిఎఫ్ ను 14 సంవత్సరాల నుంచి సక్రమంగా పిఎఫ్ కట్టని బాలనారెడ్డిపై, 14 సంవత్సరాలుగా పిఎఫ్ సక్రమంగా కట్టని బాలనారెడ్డిపై, 14 సంవత్సరాలుగా పిఎఫ్ సక్రమంగా కట్టని బాలనారెడ్డిపై, పిఎఫ్ సక్రమంగా కట్టని బాలనారెడ్డిపై, పిఎఫ్ యాక్ట్ దుర్వినియోగం చేసిన బాలనాగిరెడ్డిపై, పిఎఫ్ యాక్ట్
బాలనారాయణ రెడ్డి.
డిప్యూటీ కలెక్టర్ ను ఖాతరు చేయని బాలనారాయణ రెడ్డి, డీసీఎల్ ను ఖాతరు చేయని బాలనారాయణ రెడ్డి, కార్మికులను తొలగించిన బాలనారాయణ రెడ్డి, కార్మికులను వేధిస్తున్న బాలనారాయణ రెడ్డి, కార్మికులను తొలగించిన బాలనారాయణ రెడ్డి, డీసీఎల్ ను లెక్క చేయని బాలనారాయణ రెడ్డి, ఈ డిప్యూటీ కలెక్టర్ ను లెక్క చేయని Balanarayana Reddy.
Down down Balanarayana Reddy, down down Balanarayana.
కడప నగరంలోని రిమ్స్ జీజీహెచ్ నందు చాలా మంది శానిటేషన్ కార్మికులు, సెక్యూరిటీ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు అనేక రకాల సంవత్సరాలుగా సమస్యలతో చాలా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఆ సమస్యలన్నీ పరిష్కరించాలని, వేతనం పెంచాలని డిప్యూటీ సీఎం గారు రిమ్స్కి వచ్చినప్పుడు సమస్యలు చెప్పుకుందామని చెప్పి సిఐటియుగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ఇచ్చారనే కారణంతో, నెపంతో అనేక నిందలు, ఆరోపణలు మోపి నిర్దాక్షిణ్యంగా, అకారణంగా ఒక సూపర్వైజర్, శానిటేషన్ సూపర్వైజర్ని, ఇద్దరిని సెక్యూరిటీ గార్డును తొలగించడాన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇలా తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ఈరోజు లేబర్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా కలెక్టర్ గారికి, జేసీ గారి దృష్టి తీసుకెళ్ళాం. వాళ్ళు చాలా సానుకూలంగా స్పందించారు, సంతోషం. అయితే డిప్యూటీ కలెక్టర్ గారికి కూడా చాలా సార్లు చెప్పాం. ఆయన ఇదిగో రిపోర్ట్ రాని, ఇదిగో రిపోర్ట్ రాని అని చెప్పి కాలయాపన చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా బాలనారాయణ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు రిమ్స్ను శాసించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కార్మికులతో వెట్టి చాకిరీ చేయించుకుంటున్నాడు, ఇబ్బంది పెడతా ఉన్నాడు. కాబట్టి కార్మికులు మోసం చేస్తూ ఉన్నారు, కార్మికులు అన్యాయం చేస్తున్నారు, కార్మికులు సరైన జీతాలు ఇవ్వకోకుండా ఇబ్బందులు చేస్తున్న బాలనారాయణ రెడ్డిని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, అనేక రకాలుగా 19 అంటే 549 ప్రకారం మినిమం వేతనం.